హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ పథకానికి సంబంధించిన పదిహేడు విడత సాయానికి సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viralvasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రైతులను టార్గెట్ చేస్తూ పదిహేడు విడత సాయానికి సంబంధించిన PM కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలకి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. మనకు మే పదమూడవ తేదీన ఎన్నికలు అనేది జరుగుతున్న నేపథ్యంలో జూన్ నాలుగో తేదీన లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు అనేది వెలువడిన వెంటనే అదే వారంలో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు అనగా జూన్ జూన్ పదో తేదీ లోపల రైతుల బ్యాంక్ ఖాతాకు పదిహేడు విడత సాయం రెండు వేల రూపాయలు ఇవ్వుతున్నట్లు ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రతి నాలుగు నెలలకి ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున పేమెంట్ అనేది విడుదల చేస్తారు కాబట్టి మనకు జూన్ నెల జూన్ నెల చివరి వారంలో ఈ యొక్క డబ్బులు అనేది జమ కావాల్సి ఉండగా రైతుల ఖాతాలో ముందుగానే ఈ యొక్క పేమెంట్ అనేది వేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం తాజాగా మరొక కొన్ని కండిషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ పదిహేడు విడత సాయానికి సంబంధించి తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకున్న రైతుల బ్యాంక్ ఖాతాకు మాత్రమే పదిహేడు విడత సాయాన్ని అందజేస్తామని, అలాగే బ్యాంక్ ఖాతాకు ఎవరైతే ఆధార్ నంబర్ లింక్ చేసుకుని ఈకేవైసీ చేసుకుని ఉన్నారో, అంటే ఎన్పిసిఐ అనేది ఎవరైతే చేసుకుని ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క విడత పేమెంట్ వేయాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకపోయినట్లయితే వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నా కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించినట్లయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఈకేవైసీ చేసుకోవడానికి ఇంకా టైం అనేది ఉంది కాబట్టి ఈకేవైసీ చేసుకోవాలి అనుకున్న వారు కింద డిస్క్రిప్షన్ నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోండి.